വഴി പോവാ, വഴിയുണ്ട്. അങ്ങോട്ട് പോയിട്ട് വരുന്നെങ്കിൽ പോയി. ഇവിടെ ആണെങ്കിൽ റോട്ടിൽ തന്നെ കയറുള്ളൂ.
ഇതെന്തുവാ?
വഴി പോവാ.
എവിടെ?
ആളുകളൊക്കെ അങ്ങോട്ട് പോയി നോക്കട്ടെ.
ఫుల్ అయిపోయింది సార్ అంతా ఇది.
ఉమ్. ఎంత తవ్వి పారేసినారు ఆడ చిక్తే ఆడ.
ఇదంతా వాళ్ళు ఆ, వీళ్ళే తొగిండే.
అదే అదే గుప్త నిధులు వాళ్ళు సార్.
വന്നോ വന്നോ.
ఎక్కడా గ్యాప్ లేకుండా తవ్వినారు సార్.
ముక్కో సార్, ముక్కొని రాలేదు ఇంతకుముందు నరసింహస్వామి ముక్కొని రాలేదా?
సార్ సార్ అవును సార్. లే చెప్పులు వేసుకున్నా కదా అందుకే వీడియో తీసుకొని.
పోయినాను సార్. నేను చాలాసార్లు పోయించిన సార్, ముక్కొని వస్తాను.
అవునా, ఓకే సార్.
ఎదురు గీడ్చాలి సార్.
గంభీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం. ఇక్కడుండే వాళ్ళు అయితే స్వామి వాళ్ళు పగలగొట్టినారు రాయిని కూడా.
ఈ రాయి కూడా తెచ్చినారు చూడు సార్, అంత పెద్ద రాయి.
అవును సార్. ఈ ఎక్కడెక్కడ ఏమేమి పెట్టినారు అని ఆశ వాళ్ళకి.
ఉమ్. అదే
అప్పుడు చెక్కిండేవి కూడా అన్నీ అట్లే ఉన్నాయి.
అవును సార్.